మొన్న కృతి, నిన్న శ్రీలీల, నేడు భాగ్యశ్రీ. టాలీవుడ్లో హీరోయిన్లకు కొరత ఉండదు. ప్రతి వారం ఓ కొత్త భామ ఇండస్ట్రీకి పరిచయం అవుతూనే ఉంటుంది. వారిలో కొందరు వరుస అవకాశాలు దక్కించుకుని కొన్నాళ్ల పాటు హవా కొనసాగిస్తారు. మరికొందరు మాత్రం ఒకటి రెండు చిత్రాలకే పరిమితం అవుతుంటారు. అందుకే క్రేజ్ ఉన్నప్పుడే దాన్ని క్యాష్ చేసుకోవాలని భావిస్తుంటారు. ఇప్పుడు భాగ్యశ్రీ బోర్సే అనే మరో కొత్త హీరోయిన్ తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. ఫస్ట్ మూవీ రిలీజ్ కాకుండానే క్రేజ్ ఆఫర్స్ అందుకుంటూ దూసుకుపోతోంది. రవితేజ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా మిస్టర్ బచ్చన్. ఈ చిత్రంతోనే అందాల ముద్దుగుమ్మ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషన్ కంటెంట్లో అమ్మడు అందరి దృష్టిని ఆకర్షించింది. పోస్టర్లతోనే యువ హృదయాలను కొల్లగొట్టింది. పాటల్లో తన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మాస్ సాంగ్లో రవితేజ ఎనర్జీని మ్యాచ్ చేస్తూ స్టెప్పులేయడంలో కాదు, మెలోడీ సాంగ్లో తన గ్లామర్తో, స్కిన్ ప్రొజెక్టర్తో ఆకట్టుకుంది. దీంతో ఇప్పుడు భాగ్యశ్రీ యూత్కి క్రష్గా మారిపోయింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈమె సందడే కనిపిస్తోంది. పూణేకు చెందిన భాగ్యశ్రీ బోర్సే మోడలింగ్ రంగంలో గుర్తింపు తెచ్చుకుని పలు బ్రాండ్ అంబాసిడర్స్ చేసింది. యారియన్ టూ మూవీతో బాలీవుడ్ చిత్రంలో తెరంగేట్రం చేసింది. ఇటీవల చందు చాంపియన్ చిత్రంలో స్పెషల్ రోల్ చేసింది. ఈ క్రమంలో మిస్టర్ బచ్చన్ సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించడానికి రెడీ అయ్యింది. అయితే ఈ మూవీ రిలీజ్ కాకుండానే అమ్మడు పెద్ద బ్యానర్స్లో స్టార్ హీరోల సరసన నటించే అవకాశాలు అందుకున్నట్లు తెలుస్తోంది.